ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చిత్తూరు జిల్లా బంగారుపాలెం మామిడి మార్కెట్కు వెళ్తున్నటువంటి సందర్భంలో పోలీసు వాళ్ళు అనేక ఆంక్షలు అడ్డగించడం జరిగింది. అయినప్పటికీ జగన్ అభిమానుల ముందల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభిమానుల ముందల, రైతుల యొక్క ఆగ్రహావేశాల ముందల ఆ ఆంక్షలన్నీ పటాపంచలై చెల్లాచెదరైపోయినగా చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు హెలిప్యాడ్లో దిగిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు స్వాగతం పలకగా, హెలిప్యాడ్ నుంచి బయటికి కాన్వాయ్ కదిలిన వెంటనే ఆ కాన్వాయ్ని అనుసరించి వేలాది మంది జనాలు జగన్మోహన్ రెడ్డి గారిని అనుసరిస్తూ కేరింతలు కొట్టుకుంటూ జేజేలు పలుకుతూ ముందుకు సాగడం జరిగింది. దాదాపు 2 కిలోమీటర్ల దూరానికి 3 గంటలు పట్టింది. అంటే ఆ విధంగా జనాలు తండోపతండాలుగా రావడం, మధ్య మధ్యలో నిరసన తెలుపుతూ ఈ ప్రభుత్వం మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఆ తెచ్చినటువంటి మామిడికాయలను చూపిస్తూ అలా ముందుకు కొనసాగుతూ పోయింది. పూర్తిగా మార్కెట్ యార్డ్లోకి ప్రవేశించే టయానికి మార్కెట్ యార్డ్ మొత్తం నిండిపోయింది. కానీ పోలీసులు 500 మందే రావాలి అని ఎన్నో ఆంక్షలు పెట్టిండ్రు. సరే, వాస్తవం ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనం పోలీసులు ఫెయిల్ అయినారు కూడా అనకూడదు. ఎందుకంటే అభిమానము, జనాభిమానము, రైతులు ఇలాంటి సెన్సిటివ్ విషయాలు ఉన్నప్పుడు అడ్డుకోవాలనుకోవడమే తప్పు. సరే, వచ్చిన తర్వాత అడ్డుకోకుండా వదలడం కూడా మంచిదే. ఎందుకంటే జనాల అభిమానంతో కూడుకున్నటువంటి ఒక కార్యక్రమానికి అది ఏ పార్టీ అయినా కానీ, ఏ నాయకుడన్నా కానీ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక మాస్ లీడర్ను కట్టడి చేయాలి, అదుపు చేయాలి, ఆంక్షలు పెట్టాలి, పరిమితం చేయాలి, అణిచివేయాలి అనేటువంటిది కుదరదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రజా సమస్యలపై స్పందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఫ్రీగా వదిలేయండి. ఫ్రీగా వదిలేయడం వల్ల ఇంత ఒత్తిడి ఉండదు. మీరు ఎంత ఒత్తిడి చేయాలనుకుంటారో అంత ఎక్కువగా ఆ కార్యక్రమం ముందుకు పోయే అవకాశం ఉంది. చూసినాం ఇన్ని ఆంక్షలు, ఇన్ని ఇబ్బందులు 2-3 రోజుల నుంచి మనం చూస్తున్నాం. సీఎం గారు సొంత జిల్లా చాలా ఛాలెంజ్గా తీసుకొని అక్కడ ఉన్న ఎస్పీ గారు కూడా చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేసిండ్రు, ఎక్కడికక్కడ అడ్డుకొని రానియకుండా. అయినప్పటికీ జనాలు 4 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు కాలినడకని నడుచుకుంటూ రావడం, చివరకు జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో వాళ్ళు కూడా పాల్గొనడం, ముందుకు జరగడం, ప్రోగ్రాం అయితే బాగానే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ పోయిన తర్వాత ఆ ఉన్న రేట్ల పరిస్థితులు ఎందుకు ఈ ప్రభుత్వం జోక్యం చేసుకోలేదు, పక్కన ఉన్నట్టు కర్ణాటక ప్రభుత్వం జోక్యం చేసుకొని కేంద్రంతో మాట్లాడి 16 రూపాయలు కొంటున్నారు, కానీ ఇక్కడ అలాంటి పరిస్థితి ఎందుకు లేదు, మేము అధికారంలో ఉన్నప్పుడు ఇంత ఘోరంగా రేట్లు ఎప్పుడు లేవు, దీనికి కారణం ఏంటంటే ఉన్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేకపోవడమే, బాధ్యతాయుతంగా లేకపోవడమే అని క్లుప్తంగానే మాట్లాడాడు. మరి ఎక్కువసేపు కూడా మాట్లాడలేదు. ఇంకా జనాలు విపరీతంగా ఆ కేకలేస్తూ ఉండడం, సీఎం సీఎం, సరే అది సాధారణంగా వినపడే మాటలే లేండి. అయినప్పటికీ ప్రోగ్రాం మాత్రం ఎక్కడ కూడా ఈసారి ఎటువంటి అపశృతి అనేది జరగలేదు.
చిన్న చిన్న లాఠీచార్జ్ జరగడం జరిగింది. అంతకు మినహాయించి ఏం జరగలేదు. సరే, ఇప్పటికైనా ప్రభుత్వం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు అనవసరంగా పోలీసులను ఇబ్బంది పెట్టద్దు. పోలీసులకు మీరు ఎన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా ఏం చేసినా ఆపలేరు, ఆగలేరు. ఎందుకంటే జనాలు ఒకటి అనుకుంటే దాన్ని ఆపడం కష్టం. ఎంతమంది ఉంటారు పోలీసులు? ఈరోజు దాదాపు 2000 మంది పోలీసులు పెట్టారంట. కానీ అక్కడ వచ్చినటువంటి జనాలు ఎంతమంది? వేలల్లోనే ఉండరు కదా. అలా లక్షల్లోని మనం చెప్పలేకపోయినా జనాలు అయితే వేలల్లో ఉండరు కదా. అలాంటప్పుడు అనవసరంగా పోలీసులను ఇబ్బంది పెట్టి వాళ్ళు మనసాక్షిగా చంపుకోలేక, డ్యూటీని సరిగా చేయలేక వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడ్డం ఇంత అవసరం లేదు. ఫ్రీగా వదిలేయండి. ఏమన్నా ఇదేం వ్యక్తిగతమైన పని కాదు కదా, రైతులకు సంబంధించి మంచిదే. ఎవరు మాట్లాడినా మంచిదే. మీరు వచ్చి మాట్లాడండి, మీరు వచ్చి ఆ ధర కొనుగోలు చేయండి, రైతులకు న్యాయం చేయండి, ఇబ్బంది ఏముంది? అంతేగాని మన సొంత జిల్లా జనాలు పోకూడదు, ఏరే పార్టీ వాళ్ళ కార్యక్రమాలు చేసుకోకూడదంటే ఇది ప్రజాస్వామ్యం అండి, అది సాధ్యం కాదు. చూసుకోండి ఇప్పటికైనా. చివరిగా ఒక మాట, జనాన్ని ఆపలేరు, జగను ఆగలేడు, ఈ రెండు నిజం.